Hi friends, welcome back to my channel. రోజు ఛానల్లో వీడియో చూడండి. మనమైతే ఫంక్షన్స్కి కానీ పార్టీస్కి కానీ ఒక్కొక్కసారి ఈ విధంగా టీ కప్స్ అనేది తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అవి ఒక్కొక్కసారి చాలా ఎక్కువగా తెచ్చినప్పుడు మిగిలిపోతూ ఉంటాయి కదండి. మనకి ఈ విధంగా మిగిలిపోయినప్పుడు కానీ మనము ఇలాంటి ఒక స్టోరేజ్ బాక్స్ అనేది తీసేసుకొని ప్లాస్టిక్ది కానీ స్టీల్ బాక్స్ కానీ తీసుకొని ఈ విధంగా మనము చూడండి, దీంట్లో మనకి ఈ బాక్స్లో మనకి ఎన్నైతే పడతాయో అన్ని గ్లాసులు అనేది ఈ విధంగా పెట్టేసుకోవాలండి. మనము ఈ బాక్స్ దేనికోసం ఉపయోగిస్తున్నామో చూడండి. మనం బయట షాపుల్లో అయితే పోపు డబ్బాల బాక్సులు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ప్లాస్టిక్ కానీ స్టీల్వి కానీ కొనాలంటే మనకి దాదాపు ఒక 150-200 రూపాయల వరకు అయితే ఉంటుంది కదండి. అలా డబ్బులు మనం వేస్ట్ చేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా అయితే మనీ అయితే సేవ్ చేసుకుంటూ మన ఇంట్లో ఉన్న వాటినే ఈ విధంగా అయితే వాడుకోవచ్చు. చూడండి, ఈ విధంగా టీ కప్స్ ఈ విధంగా పెట్టేసిన తర్వాత మనము దాంట్లో ఒక దాంట్లో జీలకర్ర, ఒక దాంట్లో మిరియాలు, అలాగే మనకి పోపు గింజలు ఇలాంటివి అయితే మనము వేసుకోవచ్చండి. ధనియాలు ఇలా మనకి ఏవి కావాలనుకుంటే అవి ఈ విధంగా మనమైతే ఈ బాక్స్లో అనేది ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి దేవుడి సామాన్ గదిలోకైనా సరే పసుపు, కుంకుమ, కర్పూరం, వత్తులు ఇలాంటివి అయితే మనము బాక్సులో కూడా ఈ బాక్సులో అయితే మనం ఈ విధంగా కూడా స్టోర్ చేసుకోవచ్చు అండి. ఇలాంటివి మనం కొనాలంటే దాదాపు చాలా డబ్బులు ఖర్చు అవుతాయి కదండి. అలా డబ్బులు అనేది ఖర్చు పెట్టకుండా మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మరొక టిప్లోకి అయితే వెళ్దాము. మనం ఈ విధంగా శానిటరీ ప్యాడ్స్ అనేది వాడుతూ ఉంటాం కదండి. ఇప్పుడు ఈ ప్యాడ్స్ అనేది మనం దేనికి ఉపయోగిస్తున్నామో చూడండి. ఈ విధంగా అయితే మన ఇంట్లో వ్యాజ్లిన్ ఉంటుంది కదండి, పెట్రోలియం వ్యాజ్లిన్. ఆ వ్యాజ్లిన్ అనేది ఈ విధంగా మనము ప్యాడ్కి మొత్తానికి కూడా ఈ విధంగా అప్లై చేసుకోవాలండి. అప్లై చేసిన తర్వాత మనం ఇంట్లో స్ప్రేస్ వాడుతూ ఉంటారు కదండి మన ఇంట్లో, ఆ స్ప్రే అనేది ఏదైనా సరే ఈ విధంగా మనం స్ప్రే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్ప్రే చేసుకున్న తర్వాత మనము దీన్ని అయితే మనము చిన్న పీసెస్ లాగా ఒక 3 పీసెస్ అనేది కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా నేను ఒక ప్యాడ్ని 3 పీసెస్ లాగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం ఇంట్లో అయితే మనకి ఈ చలికాలంలో అయితే మనకి ఇంట్లో అనేది బ్యాడ్ స్మెల్ ఎక్కువగా వస్తూ ఉంటుంది కదండి. అలా వచ్చినప్పుడు మనం ఈ విధంగా మన డోర్స్ వెనకాల కానీ మనకి కనిపించిన దగ్గర అయితే ఈ విధంగా మనం అంటించేసుకున్నాం అనుకోండి, మన ఇంటికి ఎవరు వచ్చినా సరే ఇవైతే కనబడవు. కాకపోతే మన రూమ్ అనేది చాలా ఫ్రెష్గా బాగా స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి. ఆ విధంగా అయినా మనము చేసుకోవచ్చండి. మనం ఇంట్లో రూమ్ ఫ్రెషనర్స్ అయితే కొనాలంటే మనకి చాలా డబ్బులు అవుతాయి కదండి. అలా డబ్బులు అనేది ఖర్చు పెట్టకుండా మనము ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా అయితే మనం ఈ విధంగా చేసుకోవటం వల్ల మన ఇల్లు అనేది చాలా ఫ్రెష్గా నీట్గా అయితే ఉంటుంది, మంచి సువాసన కూడా వస్తుందండి. చూడండి, ఈ విధంగా మనం స్టిక్కర్ అనేది తీసేసుకొని మన ఇంట్లో కానీ కిచెన్లో కానీ బాత్రూంలో కానీ మన బెడ్రూమ్స్లో కానీ హాల్లో కానీ ఈ విధంగా మనము అంటించేసుకోవచ్చు అండి. మనకి ఈ విధంగా కనపడితే ఇబ్బందిగా ఉంటుంది మన చుట్టాలు వచ్చినప్పుడు అనుకున్నట్లయితే మనకి కనిపించినట్టుగా బ్యాక్ సైడ్ మనకి డోర్ వెనకాల కానీ దివాన్ కార్డ్స్ వెనకాల కానీ మంచం కానీ ఈ విధంగా అంటించేసుకొని ఒక వారం తర్వాత మళ్ళీ తీసేసుకొని మళ్ళీ మనమైతే వ్యాజ్లైన్ అప్లై చేసుకొని స్ప్రే అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ అయితే ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు అండి. కాకపోతే మళ్ళీ పడేసి ఇంకొక ప్యాడ్ అయినా తీసుకొని మనం ఈ విధంగా చేసుకోవచ్చు.
ఈ టిప్ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక మరొక టిప్లోకి అయితే వెళ్దాము. ఇక్కడ నేనైతే దోశ ప్యాన్ అనేది తీసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని హీట్ చేసుకున్న తర్వాత ఒక గుప్పెడు సాల్ట్ అనేది తీసుకొని రా సాల్ట్ అనేది తీసేసుకొని మనము హీట్ చేసుకోవాలి. ఈ విధంగా హీట్ చేసిన తర్వాత ఒక వైట్ క్లాత్ అనేది తీసేసుకొని, కాటన్ క్లాత్ అనేది తీసేసుకొని మనము దాంట్లో అయితే వేడివేడిగా ఉన్నప్పుడే మనము ఈ విధంగా సాల్ట్ అనేది, రా సాల్ట్ అనేది మనము వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇది మనకి దేనికి ఉపయోగపడుతుందో చూడండి. మన పిల్లలకైతే కింద పడినప్పుడు దెబ్బలు తగులుతూ ఉంటాయి, వాపు వస్తూ ఉంటుంది కదండి. అలా వచ్చినప్పుడు పిల్లలైతే నొప్పికి అల్లాడిపోతూ ఉంటారు కదండి. అలా నొప్పి వచ్చినప్పుడు మనం ఈ విధంగా అయితే తీసుకొని మనం ఈ విధంగా పెట్టేసుకొని చూడండి, మన దెబ్బ తగిలిన ప్లేస్లో మనం ఈ విధంగా అయితే అద్దుకోవటం వల్ల వేడి వేడిది మన పిల్లల కాలు నొప్పులు కానీ ఆ నొప్పి అనేది తొందరగా తగ్గిపోతుందని చాలా మంచి ఉపశమనం అయితే మనకి దొరుకుతుంది. చూడండి, మన పిల్లలకైతే దెబ్బలు తగిలినప్పుడు చాలామంది ఏడుస్తూ ఉంటారు కదండి. అలా ఏడ్చినప్పుడు మనకి ఈ విధంగా ఈ టిప్ అనేది చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. చూడండి, ఇప్పుడు మన చలికాలంలో మన చేతులు అనేది పగిలిపోయి తెల్లగా అయితే పేలిపోయి కనపడుతూ ఉంటాయి కదండి. అలా పగిలిపోయి పేలిపోయినట్టు కనపడ్డప్పుడు చూడండి, ఈ విధంగా మన ఇంట్లో కొబ్బరి నూనె ఉంటుంది కదండి. ఆ కొబ్బరి నూనె అనేది ఒక డ్రాప్ కానీ 2 డ్రాప్స్ కానీ వేసుకొని ఈ విధంగా మనం స్నానం చేసే ఒక 5 మినిట్స్ ముందు అనేది చేతులకి ఈ విధంగా అప్లై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మన చేతులకు అనేది అప్లై చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మనం స్నానం చేస్తే చూడండి, మన చేతులు అనేది చాలా నీట్గా మంచి మాయిశ్చరైజర్గా పనిచేస్తుందండి. ఈ కొబ్బరి నూనె అనేది మనకి పగిలినట్టు కూడా కనబడవు. అదేవిధంగా మనకు బకెట్, మన స్నానం చేసే బకెట్లో కూడా ఒక 2 డ్రాప్స్ అనేది ఆయిల్ వేసుకొని స్నానం చేసినా కానీ మన ఒళ్ళు అనేది పగలకుండా చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, మనము గ్యాస్ అయితే మనము వంట చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఈ విధంగా ఆయిల్స్ అనేది పడుతూ ఉంటాయి. అదేవిధంగా మనం కర్రీ చేసేటప్పుడు స్పూన్స్ అనేది ఈ విధంగా గ్యాస్ మీద పెట్టేసినప్పుడు దాని మీద ఆయిల్ కూడా మనకి ఈ విధంగా అంటుకుపోతూ ఉంటుంది కదండి. ప్రతిసారి మనం వాటర్ పెట్టి కడిగే కన్నా చూడండి, ఈ విధంగా కొంచెం గోధుమ పిండి వేసుకొని, గోధుమ పిండి అయినా సరే పర్వాలేదు, మన ఇంట్లో బియ్య పిండి కానీ అదేవిధంగా శనగపిండి కానీ ఏ విధంగా పిండి అయినా సరే మనము ఈ విధంగా వేసుకొని చూడండి, ఒక క్లాత్ తీసుకొని మనము మన గ్యాస్ కింద అనేది ఒక ప్లేట్ పెట్టేసుకొని, మళ్ళీ మనము ప్లేట్ పెట్టేసుకోకపోతే కింద పడిపోయి మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవటం మళ్ళీ ఇంకా డబల్ పని అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా మనం క్లీన్ చేసేటప్పుడు గ్యాస్ కింద ఒక ప్లేట్ అనేది పెట్టేసుకొని మనము ఈ విధంగా క్లీన్ చేసుకుంటే మనకి చాలా నీట్గా అయితే మనకి గ్యాస్ అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. తక్కువ టైంలోనే మనం ఈ విధంగా అయితే నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. మనం ప్రతిసారి వాటర్ పెట్టి కడిగే కన్నా కూడా మనం ఈ విధంగా కొంచెం క్లాత్ మీద మనం క్లాత్ పెట్టి తుడిచేసుకున్నా కానీ మనకి చాలా నీట్గా అయితే కనబడుతుంది. చూడండి, గ్యాస్ అనేది కొంచెం కూడా ఒక చుక్క కూడా వాటర్ అనేది నేను వేయలేదు. వాటర్ వేయకుండానే నీట్గా ఎంత నీట్గా మనకి గ్యాస్ అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోయి మనకి చాలా మంచిగా మెరిసిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను క్లీన్ చేసిన పిండి మొత్తం కూడా ప్లేట్లో ఉంది, కనబడుతుందో మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడ చూడండి, మనకి గ్యాస్ అనేది తక్కువ టైంలోనే మనము ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. మనం క్లీన్ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి. తక్కువ టైంలోనే మనం మనీ సేవ్ చేసుకుంటే ఈ విధంగా అయితే గ్యాస్ క్లీన్ చేసుకోవచ్చు. ప్రతిసారి వాటర్ పెట్టి కడగటం వల్ల మన గ్యాస్ అనేది తొందరగా పాడైపోతుంది కదండి. ఈ విధంగా పాడవకుండా మనం ఇచ్చిన టిప్ని ఫాలో అవుతే మంచిగా మనకి గ్యాస్ అనేది ఎక్కువ రోజులు వస్తుంది. చూడండి, కింద ప్లేట్ పెట్టుకొని క్లీన్ చేసుకోవడం వల్ల మనకి డబల్ పని కాకుండా తొందరగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.